తూర్పు పట్టిస్తుంది. ఏమమ్మా, బాగున్నారా? ఈ తెలంగాణ సురణ ఇవి? ఆరున్నర? ఇప్పటివరకు ఎన్ని క్వింటాలు అయినాయి?
లారీ.
రైతు బంధు పడ్డదా మీకు?
ఇప్పుడు లేదు.
ఆ?
ఇప్పుడు లేదు, అప్పుడు ఉంది, ఇప్పుడు లేదు.
లోన్ వచ్చిందా? రుణమాఫీ అయిందా?
ఏం కాలే.
అయిందా నీకు?
కాలేదన్న, మాకైతే కాలేదు.
కాలేదు, కాలేదు.
తూర్పులు పడితేనే కొనుగోలు ఇది, లేకపోతే లేదు.
అంతకుముందు ఇప్పుడు
అంతకుముందు మనం ఉన్నప్పుడు తూర్పులు లేకుండా ఏం లేకపోతే ఎట్లుంటే ఎట్లే నింపినా.
మామూలు మిషన్ కోసిన మిషన్ అంతే ఇక. 6 నెలలు లేదా?
ఇంతకుముందు తూర్పే లేకుండా, మిషన్లే లేకుండే అంతకుముందు. ఇప్పుడు తూర్పు పడడానికి కొత్త సిస్టమ్ పెట్టింది.
సెంటర్ కూడా మీరు చెప్పే చేసినాం అన్న. సెంటర్ లేదు మాకు, గొండ్యాల రెవెన్యూ.
గుంజాలకి పెట్టింది అని అప్పుడు మిమ్మల్ని అడుకొని, వెంకటయ్య సార్ అడుకొని, సెంటర్ పెట్టిన దగ్గర కదా అని మేమంతా లొల్లి పెట్టి మంజులు
మళ్ళా గొండ్యాలకి ఏడ పోదామని ఇది సెంటర్ తీసుకొచ్చినాం అన్న.
ఇదొకటి కాదు, పెద్ద ప్రతి ఊర్లో సెంటర్ పెట్టిండ్రు. యా ఊర్లో సెంటర్ లేదు ఇప్పుడు. ఇప్పుడు లేదు, ఏ ఊర్లో సెంటర్ లేదు.
ఏ భయపడి రైతులు ఇస్తలేరు.
చైర్మన్ కానీ
యాక్చువల్ రైతులు అమౌంట్ ఇస్తారా లేదా వీళ్ళు గవర్నమెంట్ అని వాస్తవంగా రైతులు చాలా మంది ఒడ్లు పోయిన సార్లాగా అమ్ముతలేరు అన్న. ఇప్పుడు ఏడ కాదు, అన్ని తోట డౌన్ ఉంది. ఏడ పోయినా, ఇడొక తోట కాదు, ఏడ పోయినా తోట ఉంది. అన్ని సెంటర్ల కాడ భయపడుతున్నారు. చాలా మంది బయట అమ్ముకుంటున్నారు.
ఎన్ని ఎకరాలు ఉంది? 5 ఎకరాలు. లోన్ రుణమాఫీ ఎంత ఉంది? రుణం ఎంత ఉంది?
Bank loan.
అయిపోయింది. ఎకరం అమ్ముకున్నాం. రైతు బంధు రాలేదు. ఇప్పుడు రేట్ గిట్టుబాటు వచ్చిందా ధర?
రాలేదు, వద్దు, ఇంకా నేను వేయలేదు ఈ పంట.
లేదు. మీది? ఎన్ని ఎకరాలు?
వేపూర్ నేను కోసి అమ్మినా సార్.
ఎక్కడికి అమ్మినా?
మామూలుగా మిల్లులో అమ్మినా సార్.
ఎందుకు గవర్నమెంట్కి ఎందుకు అమ్మాయి?
గవర్నమెంట్ అమ్మలే, పోయినసారి అమ్మింటి సార్, అమ్మలే. ఈసారి ఎందుకంటానంటే ఇక నేను వానాకాలం వెనక ముందు అయింది, ఇక రేట్ ఇస్తారు ఇవ్వలే అంటే నమ్మలేదు. నమ్మకం లేక అమ్మలేదు.
ఇగో ఈ ఒక్కసారి ఇట్లా ఉంటే పాలమూరు రంగారెడ్డి జిల్లా కాలువలు మొత్తం తెచ్చేస్తుంటుంది. మీకు రైతులకు మూడు పంటలు, రెండు పంటలు అయితే గ్యారెంటీ, రెండు పంటలు పండించే బాధ్యత మాది ఉండే. మీకు కావాలంటే ఎవరికి అనుమానం ఉంటే ఉదండపూర్ రిజర్వాయర్ చూడండి, కరీంనగర్ చూడండి, 90% మొత్తం అయిపోయింది. జస్ట్ నింపి ఈ కాలువ, ఈ వాగు పోంటి నాలుగు ఆరు చెక్ డ్యాములు శాంక్షన్ చేసినాము. ఇంకా 10 చెక్ డ్యాములు ఉండే. అంత గుండె ఎప్పుడు వారుతుండాలని ప్రతి చెరువు నింపనీకే ప్లాన్ చేసినాం. టెండర్ కూడా పిలిచినాం.
టెండర్లు పిలిచినాము, పని స్టార్ట్ చేయాలి. ఆ నీళ్ళు వస్తే కోటి రూపాయలకి ఎకరం ఉంటుండే ఈ ఊర్లో. కోటి రూపాయలు అంటే కూడా ఎవడు అమ్మడు, అంత ధర అంత అంత వెళ్తుంది. ఎందుకంటే రెండు పంటలు పండిన తర్వాత ఏ రైతు అమ్మడు ఎవడు.
సార్ ఇప్పుడు మాకు ఈ ఓగులా అది దిమ్మ కట్టించి ఓగు
ఈ రోడ్డు 26 కోట్లు అయినా ఆ ఊరు వరకు
కాదు,
చెక్ డ్యామ్ ఆడుతున్నారు.
అది ఇప్పుడు ఏం కాదా?
ఈ వాళ్ళు అదేంది 2000 పెన్షన్ మొత్తం మాఫ్ అయిపోయింది, పోయింది.
ఇక్కడ స్కూల్లో చదివే పిల్లలకే పురుగుల బువ్వ పెట్టి
అన్నమే అన్నం పురుగుల అన్నం వచ్చింది.
బువ్వ లేక పైసలు
ఆ 2000 పెన్షన్ కూడా బంద్ చేస్తారు. ఈ సంవత్సరం పెన్షన్ 2 నెలలు మింగిండ్రు. రైతు బంధు వాయా మొత్తం రైతు బంధు ఇంకా రాని రాదు, గుర్తు పెట్టుకో, రాసి పెట్టుకోరు. రైతు బంధు వస్తా అనుకుంటారు కదా. ఇలా కోటి రూపాయలు ఎకరా మళ్ళీ 30 లక్షలు 20 లక్షలకు వచ్చింది. 20 లక్షల ఎకరా 20 లక్షలకు ఉన్న ఎకరా 5 లక్షలకు వచ్చింది. మళ్ళా జారుడు బండి ఆటో
భూమి ధర అయితే
పోయి ఎవడు కొంటాడు అడగండి, ఎవడు కొంటాడు అడగండి.
గురుకులాలనా బువ్వ కూడా
మంచిగా గురుకులాలు, స్కూళ్ళల్లో అన్నము, సన్న బియ్యము, రైతును రాజుని చేసినాం. రైతు అంటే వెనకటికి 50 ఎకరాలు ఉంటే పిల్లని ఎవడు చేయకుంది. తెలంగాణ వచ్చినంత 50 ఎకరాల రైతు కంటే గొప్ప విలువ, రైతు అంటే గొప్ప విలువ.
కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
రైతు బంధు వచ్చింది అంటారు.
రైతు బంధు అయితే రాలేదు. రైతు బంధు అయితే రాలేదు.
రాజు చేసినామంటారు నిన్న అయితే. రాజు కాదు, పరిశాన్ ఉన్నారు రోడ్లు కొనక.
పల్లెటూర్లు బాగు చేయాలని. ఇప్పుడు ఈ ఊర్లో మేము రాకముందు తానిక నీళ్ళు ఎంత ప్రాబ్లం ఉండే,
చాలా ఇబ్బంది.
ఏం నీళ్ళు అవి?
కేసీఆర్ నీళ్ళు అయినప్పటి నుంచి జర మనసు సవలతు
కృష్ణానది నీళ్ళు తీసుకొచ్చినామండి. కళ్ళు కనపడకపోతే దేవుడు అంటాడు అని క్షమిస్తాడా? మనిషికి తాగడానికి నీళ్ళు ఎట్లా ఇంటింటి కాడికి వచ్చినాయో ప్రతి ఎకరానికి నీళ్లు కూడా ఫ్రీ నీళ్లు, ఫ్రీ కరెంటు వచ్చేటట్టు మేము ఏర్పాటు చేసింటిమి. ఇప్పుడు ఫ్రీ కరెంట్ అంటే ఎవడు నమ్మలే వెనకడికి. ఎవడిస్తాడు ఫ్రీ కరెంట్ అనుకున్నారు, ఇచ్చినాక నోరు తెలిసిరు. ఫ్రీ నీళ్లు కూడా పంటలకు ఫ్రీగా నీళ్లు కూడా. నమస్తే భీమా, ఫ్రీగా నీళ్లు కూడా. మనిషికి నీళ్లు ఎట్లా ఇచ్చినామో ఇంటింటికి నల్ల, ప్రతి ఎకరాకు ఫ్రీ నీళ్లు కూడా అట్లా కరెంటు నీళ్లు.
ఆ నీళ్లు కూడా సరిగ్గా వస్తలేవు. నేను 3 ట్యాంకర్లు ఉన్నా. ఇప్పుడు ఆ సెక్రటరీ మెసేజ్ వచ్చింది 1500 కట్టాలని గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీ మెసేజ్ దాంట్లో ఉంది. అబద్ధం అవుతుంది, వీళ్ళందరూ చూపిస్తా నేను.
మనం ఫ్రీగా నీళ్ళు ఇస్తామంటే ఎవరు నమ్మలే.
1500.
ఇంటికి నీళ్ళు ఇస్తామంటే వచ్చిన తర్వాత కప్పోయింది. ఫ్రీ కరెంట్ ఇస్తామంటే ఎవరు నమ్మలే, వచ్చినాక నోరు తెలిసింది. ఇప్పుడు ప్రతి ఎకరాకు ఆరిపోకుండా 2 పంటలు నీళ్లు ఫ్రీ ఇస్తామని చెప్పినాం.